మీడియాలో వస్తున్న వార్తలు అయితేనేంది, లేకపోతే వివాదాలు అయితేనేంది, తెలంగాణ ప్రభుత్వం మీద వస్తున్నటువంటి స్కాముల విషయాలు అయితేనేంది కూడా మొత్తం ఈ పంచాయతీ అంతా కూడా ఢిల్లీకి చేరినట్టుగా మనకైతే స్పష్టంగా తెలుస్తుంది. ఏదైతే నైని బ్లాక్కు సంబంధించిన టెండర్ల విషయంలో కానీ, అంతకంటే ముందు మరో మంత్రి ఎవరైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద కూడా వచ్చినటువంటి వార్తా కథనాలకు సంబంధించి అయితేనేంది, లేకపోతే సింగరేణి స్కామ్కు సంబంధించి అయితేనేంది కూడా అన్ని అంశాలకు సంబంధించిన దాంట్లో కూడా మొత్తం ప్రభుత్వం రెండుగా చీలిపోయిందా అనే అంశానికి సంబంధించిన దాని మీద కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏఐసిసి కూడా దృష్టి సారించినట్టుగా తెలుస్తా ఉంది. మొత్తానికైతే అసలు కాంగ్రెస్ లేకపోతే వలస కాంగ్రెస్కు సంబంధించిన దాంట్లో కూడా ఇక్కడ చర్చ జరుగుతున్న నేపథ్యంలో మొన్న ఏదైతే నైని బ్లాక్కు సంబంధించిన దాంట్లో టెండర్ల రద్దు ప్రక్రియకు సంబంధించి ఒక తన అనుకూలమైనటువంటి ఒక పత్రికలో వార్తలు రాయించారు. లేకపోతే నా యొక్క వ్యక్తిగత హననానికి కానీ, లేకపోతే నా యొక్క ఇక్కడ ప్రతిష్టను దిగజార్చేలా పార్టీలో ఉన్న వాళ్ళే, పార్టీలో ఉన్నటువంటి కీలక పదవులు అనుభవిస్తున్న వాళ్ళే ఇదంతా చేపిస్తున్నారని చెప్పేసి కూడా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా చేసినటువంటి సంచలన ఆరోపణల నేపథ్యంలో కూడా మొత్తానికైతే ఈ పరిస్థితి అదుపు తప్పక ముందుకే దీన్ని ఒక క్రమంలోకి తీసుకురావాలి, మళ్ళీ పార్టీలో క్రమశిక్షణకు తీసుకురావాలని చెప్పేసి కూడా ఏఐసిసి దృష్టి సారించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే పిసిసి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో మహేష్ కుమార్ గౌడ్ నిన్న కేసీ వేణుగోపాల్తో భేటీ అవడం జరిగింది. భేటీ అయిన తర్వాత కూడా సింగరేణికి సంబంధించిన దాంట్లో అయితేనేంది, లేకపోతే ఆ నైని బ్లాక్కు సంబంధించినటువంటి టెండర్ల రద్దు విషయానికి అయితేనేది కూడా పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ జరపాలని చెప్పేసి కూడా ఆయన వచ్చినట్టు బయట మాట్లాడిన విధానం చూసిన తర్వాత కూడా అధిష్టానం ఎవరైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంశానికి సంబంధించిన దాంట్లో రేవంత్ రెడ్డి మీడియా నుంచి చేస్తున్నటువంటి యొక్క ప్రచారాలకు సంబంధించిన దాంట్లో చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. మరోవైపు ఏదైతే దావోస్ పర్యటన అనంతరం ఆయన నేరుగా న్యూయార్క్ వెళ్ళిన తర్వాత విదేశాల్లో ఉన్న నేపథ్యంలో కూడా తమపై ఎప్పటికప్పుడు నిఘా పెడతా ఉన్నారు, లేకపోతే మంత్రులకు స్థాయి నుంచి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు, ఎమ్మెల్యేల మీద కూడా నిఘా ఎప్పటికప్పుడు కొనసాగుతూ ఉందని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నేతలు, సీనియర్ మంత్రులు కూడా అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి విదేశాల్లో ఉన్న నేపథ్యంలోనే కూడా నిన్న ఎటోమ్ తర్వాత గవర్నర్ ఇంట్లో జరిగినటువంటి ఎటోమ్ తర్వాత వాళ్ళు నేరుగా ప్రజాభవన్లో భట్టి విక్రమార్క నివాసంలో కూడా ఎవరైతే సీనియర్ మంత్రులు ఉన్నారో ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితేనేంది, లేకపోతే బట్టి, అలాగే శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ లాంటి సీనియర్ నేతలు అయితేనేంది, కట్టర్ కాంగ్రెస్ సంబంధించినటువంటి మంత్రులు అయితేనేది, వీళ్ళందరూ కూడా నిన్న భట్టి విక్రమార్క ఇంట్లో కూడా భేటీ అయిన నేపథ్యంలో కూడా అందరూ కూడా సర్వత్రా ఒక ఉత్కంఠమైన వాతావరణం అయితే కొనసాగుతూ ఉంది. ఏదైతే నైని బ్లాక్కు సంబంధించిన దాంట్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి భుజం మీద తుపాకీ పెట్టేసి భట్టి విక్రమార్క యొక్క ప్రతిష్టని, ఆయన యొక్క నిబద్ధతని కూడా ప్రశ్నించే వ్యవహారానికి రేవంత్ రెడ్డి వర్గం పాల్పడిందని చెప్పేసి కూడా ఒక సీనియర్ మంత్రి భట్టి విక్రమార్క అలాంటి ఒక సీనియర్ మంత్రి అధిష్టానానికి లేకపోతే నేరుగా ఏఐసిసికి మెయిల్ చేసినట్టుగా కూడా మనకు కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ వార్తల నేపథ్యంలో కూడా ఆ పార్టీ అధిష్టానానికి సంబంధించి మరోవైపు రాహుల్ గాంధీ కూడా అంటే రేవంత్ రెడ్డి వర్గానికి రేవంత్ రెడ్డి వర్గానికి సంబంధించిన దాంట్లో కూడా వాళ్ళకి ఎక్కువ అపాయింట్మెంట్స్కు సంబంధించిన అయితేనేది, కొంచెం అసలు సీనియర్ కాంగ్రెస్ నేతలకు అపాయింట్మెంట్కు సంబంధించిన విషయాన్ని కూడా కొన్ని మనస్పర్ధాలు, పొరపచ్చాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఏఐసిసి భావిస్తున్న నేపథ్యంలో కూడా రంగంలోకి సోనియా గాంధీ దిగినట్టుగా తెలుస్తా ఉంది. ఏదేమైనా కూడా ప్రజలు నమ్మి అధికారంలోకి ఇస్తే, ప్రజలు నమ్మి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకుని వస్తే నాయకుల మధ్య పొరపచ్చాలు అయితేనేంది, లేకపోతే నాయకుల మధ్య సమన్వయ లోపం అయితేనేంది, లేకపోతే నాయకుల మధ్య ఏదైతే కొన్ని అంశాలకు సంబంధించిన దాంట్లో కూడా మనకైతే ఢిల్లీ నుంచి కూడా కీలకమైన అంశాలు వస్తున్నాయి. మొత్తం ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా ఢిల్లీకి రావాలి. ఢిల్లీకి వచ్చిన తర్వాత అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, ఎందుకు మంత్రుల మీద వాళ్ళ వ్యక్తిగత హననాలు జరుగుతూ ఉన్నాయి, లేకపోతే మంత్రులు స్కామ్లకు సంబంధించిన దాంట్లో రోజుకు వార్త వస్తూ ఉంది, లేకపోతే పూటకు వివాదం ఎందుకు జరుగుతూ ఉంది. గతంలో చూసుకున్నట్లయితే అడ్డూరి లక్ష్మణ్కి సంబంధించిన విషయం అయితేనేది, పొన్నం ప్రభాకర్ విషయానికి సంబంధించి అయితేనేది, లేకపోతే కొండ సురేఖ అంశానికి సంబంధించిన అంశం అయితేనేది, లేకపోతే మేడారానికి మొన్నటిదాకా ఇప్పుడు మేడారం జాతర జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, అలాగే కొండ సురేఖకు, తర్వాత అక్కడ ఉన్నటువంటి మంత్రి ములుగు సంబంధించిన జిల్లాకు సంబంధించిన సీతక్కకు జరిగిన వివాదాలకు సంబంధించిన దాంట్లో కూడా ప్రధాన వార్తాపత్రికలు అయితేనేది, లేకపోతే ప్రధాన మీడియా అంతా కూడా ఫోకస్ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో బొగ్గు స్కామ్, తర్వాత హెల్త్ స్కామ్ ఆరోపణలు, వివాదాలపై కూడా అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి కూడా ఏఐసిసి హైకమాండ్ అయితే కాంగ్రెస్ హైకమాండ్ ఆరాధించినట్టుగా తెలుస్తా ఉంది. అసలు హెల్త్ స్కామ్ సంబంధించిన దాంట్లో ఏ విధంగా రేపు ఏ విధంగా ముందుకెళ్తా ఉంది, బొగ్గు స్కామ్ తర్వాత ఏం జరుగుతూ ఉంది, మంత్రుల మధ్య ఈ టెండర్ల గొడవలు ఎందుకు వస్తున్నాయని చెప్పేసి కూడా ఏఐసిసికి సంబంధించినటువంటి కీలక నేతలు ఎవరైతే ఉన్నారో ఇక్కడైతే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ని అడిగి తెలుసుకున్నట్టుగా తెలుస్తాం. దీంతో పాటు ఎవరైతే సీనియర్ మంత్రి పంపిన లేఖ ఏదైతే ఉందో, సీనియర్ మంత్రి పంపినటువంటి మెయిల్ మీద కూడా సర్వత్రా ఒక ఆసక్తికరమైన వాతావరణం అయితే నెలకొంటా ఉంది. అక్కడ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థాయి వ్యక్తులకు సంబంధించిన దాని మీద రేవంత్ రెడ్డి విదేశాల్లో ఉన్నా కూడా మా మీద ఇక్కడ నిఘా పెడతా ఉన్నాడు. ముఖ్యంగా పార్టీ నుంచి కొత్తగా వచ్చేవాళ్ళు, కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళందరికీ ఎక్కువ ప్రాధాన్యత పెరుగుతూ ఉంది. ఆ ప్రాధాన్యత పెరిగిన నేపథ్యంలో కూడా అసలు కాంగ్రెస్ నేతలకు కూడా వాళ్ళ వ్యక్తిత్వ హననాలకు పాల్పడతా ఉన్నారు, వాళ్ళని డిగ్రేడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వారి యొక్క ప్రతిష్టను దిగజార్చేలా కూడా రేవంత్ రెడ్డి అండ్ బ్యాచ్ ఒక వైపు తమ అనుకూలమైనటువంటి పేపర్లో ప్రయత్నం చేస్తుందని చెప్పేసి కూడా ఒక వార్త అయితే మనకి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కూడా మొత్తానికైతే ఈ కేసు వేణుగోపాల్ భేటీ అనంతరం కూడా టీపీసీసీ చీఫ్ చేసినటువంటి ఏదైతే ఈ కీలక వ్యాఖ్యలకు సంబంధించి సమగ్ర విచారణ జరపాలనే అంశానికి సంబంధించిన దాంట్లో కూడా ఖచ్చితంగా ఈ యొక్క రేవంత్ రెడ్డికి అయితే, రేవంత్ రెడ్డి వర్గానికి అయితే ఒక చెంపపెట్టుగా చెప్పుకోవచ్చు. ఆయన ప్రస్తుతం అయితే అమెరికా పర్యటనలో ఉన్నారు. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా ఢిల్లీలో ఈ యొక్క తెలంగాణ కాంగ్రెస్ నాయకుల మధ్య పంచాయతీ, మంత్రుల మధ్య పంచాయతీ అయితే గట్టిగానే కొనసాగే అవకాశం. దీంతో పాటు కొంతమంది ముఖ్య నేతలు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు, ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు కూడా ఏఐసీసీకి పదే పదే విన్నపాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కొంతమంది నేతలు చేస్తున్నటువంటి అంటే పరిపాలనలో వాళ్ళ జోక్యము, తర్వాత అన్ని మంత్రిత్వ శాఖల్లో వాళ్ళ పెత్తనానికి సంబంధించిన దాంట్లో కూడా కొంతమంది సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. దీంతోపాటు బొగ్గు స్కాము వరుస కథనాలు మీడియాలో ఎందుకు వస్తూ ఉన్నాయి, దీని మీద ఎవరున్నారు, ఎవరి హస్తం ఉంది, మరోవైపు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన దాంట్లో చేస్తున్నటువంటి ఆరోపణలు తిప్పికొట్టే క్రమంలో కూడా అందరు మంత్రులు స్పందించకపోవడాలు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తుల మీద కూడా ఎవరైనా మంత్రులకు సంబంధించిన దాంట్లో కూడా ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలను కూడా దాన్ని హైలైట్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. తర్వాత పార్టీలో కొంతమంది నేతలు తమ ఇమేజ్ని దెబ్బతీస్తున్నారని చెప్పేసి కూడా చాలా మంది ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో సీనియర్ నేతలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు చేస్తున్నటువంటి ఈ యొక్క ఆరోపణలను కూడా ఏఐసిసి ఆరాధించినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక దీంతో పాటు మొత్తానికైతే తెలంగాణ కాంగ్రెస్లో అయితే రోజుకు ప్రకంపనలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల స్థాయి నుంచి కూడా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తుల మీద కూడా నేరుగా ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది దీంతో పాటుగా సెక్రటేరియట్లో తన సీఎంఓకి సంబంధించిన దాంట్లో కూడా పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి టీడీపీలో పనిచేసినటువంటి కొంతమంది, టీడీపీ ప్రభుత్వంలో పనిచేసినటువంటి కొంతమంది అధికారులను తీసుకొచ్చి ఇక్కడ ప్రత్యేక సలహాదారులను తీసుకురావడం, ఆ తర్వాత కొన్ని ఏదైతే మంత్రిత్వ శాఖల్లో ఉన్న సందర్భంలో వాళ్ళు ఆ యొక్క మంత్రికి తెలియకుండానే పైరవీలు చేసుకునే కార్యక్రమాలు జరుగుతున్న నేపథ్యంలో కూడా సీఎం పేరు చెప్పేసి ఇక్కడ కొన్ని పైరవీలు చేస్తున్నారని చెప్పేసి కూడా సీనియర్ మంత్రులు ఇప్పటికే కూడా పలుసార్లు వాళ్ళు అభ్యంతరాలు వ్యక్తం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దాని తర్వాత కొత్తగా చేరినటువంటి పార్టీలో చేరిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రాధాన్యత పెంచే క్రమాన్ని చూసినట్టయితే మొత్తం జగిత్యాల వ్యవహారంలో కూడా మొన్న ఎవరైతే జగిత్యాలలో సీనియర్ నేత ఉన్నటువంటి జీవన్ రెడ్డికి సంబంధించిన దాంట్లో ఆయన గాంధీ భవన్లో అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి చేరిన ఒక ఎమ్మెల్యే విషయంలో కూడా ఆయన తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా ఆయన ఏఐసిసి దృష్టికి తీసుకెళ్ళినట్టుగా తెలుస్తా ఉంది. కేసీ వేణుగోపాల్కు తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి అసలు కాంగ్రెస్ నేతలు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో ఆయన కూడా తన అసంతృప్తిని కూడా వ్యక్తం చేసినట్టుగా తెలుస్తా ఉంది. ఈ అసంతృప్తి వ్యక్తం చేసిన క్రమంలోనే నిన్న ఏదైతే భట్టి విక్రమార్క ఇంట్లో జరిగినటువంటి ఈ నలుగురి మంత్రుల భేటీలో చాలా కీలకమైన అంశాలు, ఆ తర్వాత ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనాలకు సంబంధించిన దాంట్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి భుజం మీద తుపాకీ పెట్టి ఏ విధంగా కాల్స్తున్నారు అంశాన్ని మీద కూడా కొంచెం భట్టి విక్రమార్క ఆవేదన వ్యక్తం చేసినట్లుగా మనకు తెలుస్తా ఉంది. దాని తర్వాత ఇప్పుడు ఢిల్లీకి చేరిన ఈ పంచాయతీకి ఢిల్లీకి చేరిన నేపథ్యంలో అసలు ఏం జరగబోతుంది, ఎప్పుడు ఈ యొక్క ఈ పంచాయతీ సోనియా గాంధీ దారికి పోతా ఉంది, సోనియా గాంధీ పోయిన తర్వాత ఆమె ఏ విధంగా నిర్ణయం తీసుకుంది, ప్రస్తుతం అయితే ఆమె ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా కొంచెం పార్టీ వ్యవహారాలకు దూరంగానే ఉన్నా ఇది రాహుల్ గాంధీ చేతుల నుంచి కూడా జారీ సోనియా గాంధీ దగ్గరికి వెళ్లాల్సిన అంశమే అని చెప్పేసి కూడా సీనియర్ నేతలు ఇప్పటికే ఏఐసిసికి సంబంధించిన దాంట్లో కూడా మొరబెట్టుకున్నట్టు తెలుస్తుంది. అయితే నేరుగా సోనియా గాంధీ రంగంలో దిగి అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంపై ఒక ప్రత్యేకమైన నజర్ పెట్టాలి. ఆ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ కుంభకోణాలకు సంబంధించి అయితే, స్కామ్లకు సంబంధించి అయితే ఎందుకు జరుగుతున్నాయని చెప్పేసి కూడా ప్రత్యేకంగా దృష్టి సారించాలని చెప్పేసి కూడా పలువురు లేఖలు రాస్తున్న నేపథ్యం, తర్వాత పలువురు మెయిల్స్ పెడుతున్న నేపథ్యంలో కూడా ఇక్కడ ప్రత్యేకంగా దృష్టి సారించాలని చెప్పేసి కాంగ్రెస్ హైకమాండ్ ఒక ప్రత్యేకంగా అయితే ఒక దృష్టి అయితే సారించినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ దృష్టికి సంబంధించిన దాంట్లో త్వరలోనే రేవంత్ రెడ్డికి సంబంధించిన బ్యాచ్ అందరినీ కూడా ఢిల్లీకి రమ్మని చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు ఉప ముఖ్యమంత్రి బట్టి బట్టికి కూడా ఆయన చేసినటువంటి ఏదైతే ఆయన మీద జరుగుతున్నటువంటి వ్యక్తిత్వ హననానికి సంబంధించి కూడా ఈ యొక్క రెండు గ్రూపులను కూడా ఢిల్లీకి వచ్చేసి అక్కడ పంచాయతీ చేయించుకోవాలి, అక్కడ పంచాయతీ ఏందో చూసుకోవాలని చెప్పేసి కూడా కేసీ వేణుగోపాల్ స్థాయి వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నటువంటి పీసీసీ చీఫ్కు స్పష్టంగా చేస్తున్నట్టుంది. మొత్తానికైతే ప్రజలు నమ్మి, అంటే కేసీఆర్ మీద కోపంతోనో లేకపోతే ఆ ప్రభుత్వం మీద ఉన్నటువంటి నాయకుల మీద వ్యతిరేకతతోనో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజలు, కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓటేస్తే వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమం చేయాల్సింది పోయి, అంటే కాంగ్రెస్ ప్రతిష్టని మరింత పెంచేలా చేయడంగా పోకుండా కొంత వ్యక్తిగత కారణాల దృష్ట్యాలో లేకపోతే వ్యక్తిగత ఏదైతే విమర్శలకు దృష్టిలో లేకపోతే వ్యక్తిగతమైనటువంటి కక్షలు సాధింపు ధోరణిలో భాగంగానే ఈరోజు ప్రతిపక్ష నాయకులను వేధించే క్రమంలోకి వాళ్ళు ఈ ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి అసలు ఒక నిరాధారమైనటువంటి ఈ ఫార్ములా రేస్ అని చెప్పేసి కానీ లేకపోతే ఏదో కాళేశ్వరం కమిషన్ అని చెప్పేసి కూడా ఈ పబ్బం గడుపుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా ఇటు బీజేపీకి సంబంధించిన అయితేనేది, ఇటు ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్ ఇచ్చినటువంటి ప్రజల్లో ఏదైతే అప్పుడు ఇందిరాగాంధీ, అప్పుడు రాహుల్ గాంధీ, తర్వాత ప్రియాంక గాంధీ సమక్షంలో వాళ్ళు ఏదైతే ఈ 6 గ్యారంటీల పేరిట ఇచ్చినటువంటి డిక్లరేషన్లు అయితేనేంది, లేకపోతే కామారెడ్డి డిక్లరేషన్ సంబంధించిన అయితేనేంది, తుక్కుగూడలో ఉన్నటువంటి విషయానికి సంబంధించి అయితేనేంది, లేకపోతే వాళ్ళు వరంగల్లో చేసినటువంటి ఏదైతే డిక్లరేషన్లు ఉన్నాయో ఇటు విద్యార్థులకు కానీ లేకపోతే రైతులకు కానీ లేకపోతే మహిళలకు కానీ ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా కేవలం కక్ష సాధింపు ధోరణిలో భాగంగా గతంలో నన్ను జైల్లో పెట్టారు, ఈసారి వాళ్ళని విచారణల పేరిట కూడా కాలయాపన చేస్తున్నట్టు మాత్రమే జరుగుతున్నటువంటి పరిస్థితి. అదే అపారమైన అనుభవం ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు మంత్రులుగా ఉండి కూడా ఏం చేయలేని పరిస్థితి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. ముఖ్యంగా మీడియాని గ్రిప్లో పెట్టుకొని, ప్రధానమైనటువంటి మీడియాని గ్రిప్లో పెట్టుకొని కేవలం ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి తన ఉన్నతి కోసమే లేకపోతే తనకు డబ్బా కొట్టడం కోసమే యొక్క మీడియాను వాడుకుంటున్నారని చెప్పేసి కూడా కొంతమంది సీనియర్ కాంగ్రెస్ నేతల్లో అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. ఈ నేపథ్యంలో కూడా మొత్తానికైతే ఈ యొక్క కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఈ పాలనని గాలికి వదిలేసి కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల్ని గాలికి వదిలేసి కేవలం వేరే పార్టీలకు సంబంధించిన దాని మీద వేరే పార్టీలకు కొమ్ము కాస్తూ ఉన్నటువంటి యొక్క ముఖ్యమంత్రి తీరును కూడా సీనియర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్లు వ్యతిరేకిస్తున్నమాట వాస్తవం. దీంతోపాటు ఖమ్మంలో మొన్న మాట్లాడినటువంటి విధానం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన దాంట్లో గద్దెలు గులగొట్టాలని చెప్పేసి టీడీపీని బొందబెట్టిందని చెప్పేసి కూడా ఒక పక్క రాష్ట్ర పార్టీకి సంబంధించిన దాంట్లో అనుకూలంగా మాట్లాడడంలో కూడా కాంగ్రెస్లో ఒక కల్లోలానికైతే దారితీసిన మాట వాస్తవమే. ఇటు బీజేపీతో పాటు కూడా బడేబాయ్ చోటు మీద సిద్ధాంతాన్ని కూడా ఆయన పాల్పడుతున్న నేపథ్యంలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అసలు ఏంటి, ఏ విధంగా ఉంది, అసలు నిజంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందా లేకపోతే కాంగ్రెస్ పార్టీ మద్దతుతో రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడా అని చెప్పేసి కూడా కొంతమంది సీనియర్లు అసంతృప్తి బాహటంగానే వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. దీంతోపాటు ఆ పరిస్థితులు మొత్తానికైతే అదుపులోకి రాకముందుకే, పరిస్థితులు చేయి దాటక ముందుకే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో విభేదాలకు ఒక స్వస్తి చెప్పాలి. అవసరమైతే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మార్పులకైనా కూడా వెనకాడబోవద్దని చెప్పేసి కూడా ఏఐసిసి స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో సోనియా రంగంలోకి దిగితే మాత్రం ఖచ్చితంగా ఏ విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వ్యవహరిస్తున్న విధానాలకు సంబంధించిన దాంట్లో కూడా ఉండే అవకాశం ఉంది. దీంతో పాటు నిన్న ఏదైతే ఉందో ఈ ప్రజాస్వామ్యానికి సంబంధించిన దాంట్లో అయితేనేది, లేకపోతే రాజ్యాంగ పరిరక్షణకు సంబంధించి అయితే ఓవైపు రాజ్యాంగాన్ని చేతపట్టుకొని మొత్తానికి దేశంలో రాజ్యాంగ హననం జరుగుతుందని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్తున్న నేపథ్యంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన దాంట్లో ఎక్కడైతే తుక్కుగూడ వేదికగా రాహుల్ గాంధీ చెప్పినట్టుగా ఒక న్యాయ విషయానికి అయితే ఎవరైతే పార్టీ మారి ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ లీడర్లు నేరుగా వాళ్ళ ఎమ్మెల్యే పదవికి వస్తే ఏమంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రావాలి అని చెప్పేసి కూడా వాళ్ళకు న్యాయం చేసిన నేపథ్యం ఉంది. ఇక్కడ నేపథ్యంలోనే చూసుకుంటే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో అంతర్యుద్ధాలు అయితేనేది, అంటే మామూలుగా ప్రజాస్వామ్యం అనేది కాంగ్రెస్ పార్టీలో దేశంలో ఉంటుంది కానీ కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ ఉంటుంది. ఆ నేపథ్యంలో కూడా మొత్తానికైతే విభేదాలు తారాస్థాయికి చేరడం, అటు భట్టి విక్రమార్క ఇటు CM Revanth Reddy and co మధ్య కూడా తారాస్థాయికి విభేదాలను చేరిన నేపథ్యంలో ఏఐసిసి ఏం నిర్ణయం తీసుకుంటుందో కూడా అందరూ కూడా సర్వత్రా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇటు సోనియా కూడా రంగంలోకి దిగిన నేపథ్యంలో కూడా అసలు ఎప్పుడు రానున్న రోజుల్లో ఏ విధంగా ఏదైతే ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి రెండో వారం ఫిబ్రవరి మొదటి వారంలో ఈ పంచాయతీకి సంబంధించి ఏ విధంగా కొనసాగుతుంది, ఏ విధంగా ముందుకు పోతుంది, అసలు తర్వాత ఈ యొక్క వివాదాలకు ఎట్లా చెక్ పడుతుంది, రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మనుగడ సాగించాలంటే మళ్ళీ అధికారంలోకి రావాలి అనుకునేటప్పుడు కూడా ఈ యొక్క ఏం చేయాలి, ఇప్పుడు ఉన్నటువంటి ఈ వివాదాలకు ఎట్లా పులి స్టాప్ పెట్టాలని చెప్పేసి కూడా ఏఐసిసి చర్యలు లేకపోతే దిద్దుబాటు చర్యలు ఉన్నట్టుగా తెలుస్తుంది. దీంతో పాటుగా అంటే కొద్ది రోజులుగా సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, 10 ఏళ్ల పాటు నేనే ముఖ్యమంత్రి ఉంటా అని చెప్పేసి చేస్తున్నటువంటి వ్యాఖ్యలకు సంబంధించిన దాంట్లో కూడా పలువురు సీనియర్లు అసంతృప్తి వ్యక్తం చేసినట్టుగా తెలుస్తా ఉంది అధిష్టానం దగ్గర. అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని చెప్పకుండా నేనే సీఎంగా ఉంటుందని చెప్పడంలో ఎలాంటి మతలబు ఉంది, అసలు ఎందుకు ఇట్లా చెప్తా ఉన్నారు, అసలు ఎవరి ప్రోద్బలంలో చెప్తా ఉన్నారని చెప్పేసి కూడా సీనియర్ మంత్రులు ఇప్పటికే ఏఐసీసీని క్వశ్చన్ చేసినట్టు ఉన్నారు. దీంతో పాటు రాహుల్ గాంధీకి సంబంధించిన దాంట్లో ఆయన ఒక మత్తులో ఉన్నారు, రేవంత్ రెడ్డి ఏం చెప్తే అదే చేస్తా ఉన్నారు. అసలు నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాజ్యాంగానికి ఏ విధంగా హననం జరుగుతూ ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన ఏ పార్టీకి మద్దతుగా మాట్లాడుతున్నాడు అనే అంశాన్ని కూడా ఒకసారి బేరీ చేసుకోవాలని చెప్పేసి గతంలో చాలాసార్లు కూడా సీనియర్ నేతలు ఎవరైతే ఉన్నారో జీవన్ రెడ్డి అయితేనేంది, జగ్గారెడ్డి అయితేనేంది, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితేనేంది, లేకపోతే భట్టి విక్రమార్క లాంటి చాలామంది సీనియర్ మంత్రులు ఇప్పటికే అధిష్టానానికి చెప్పిన మాట వాస్తవం. అయితే కొన్నిసార్లు క్యాబినెట్ను నడిపించే విధానానికి సంబంధించిన దాంట్లో అయితేనేది, లేకపోతే క్యాబినెట్లో మంత్రుల పనులకు సంబంధించిన దాంట్లో అయితేనేది కూడా తమ అనుకూలమైన పేపర్లలో క్యాబినెట్కు రేవంత్ రెడ్డి క్లాస్ అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో, అంటే కనీసం రాజకీయ అనుభవం లేని, కనీసం ఒక్కసారి కూడా మంత్రిగా అనేటువంటి రేవంత్ రెడ్డి మమ్మల్ని ఎలా క్లాస్ పీకుతాడని చెప్పేసి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి నేరుగానే విలేకరుల సమావేశంలో మాట్లాడిన విధానం మనం చూసినాం. ఇట్లాంటి వార్తలు రాయించినప్పుడు ఎందుకు స్పందించట్లేదు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా నేను ఎందుకు క్లాస్ తీసుకుంటా, నా సీనియర్లతో నేను ముందుకు కలుపుకొని పోతా అని చెప్పేసి కూడా ఆయన ఎందుకు ఖండించట్లేదు, ఇట్లాంటి వార్తలు వస్తున్నాయని చెప్పేసి కూడా నేపథ్యంలో కూడా ఏఐసిసికి దృష్టికి తీసినట్టుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలుస్తా ఉంది. మొత్తానికైతే సీనియర్ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళు పంపిన మెయిల్ అయితే ఇప్పుడు ఏఐసిసిలో ఒక ప్రధానమైన చర్చగా మారే అవకాశం ఉంది. ఖచ్చితంగా తమ ప్రతిష్టను భంగం కలిగించేలా అసలు కాంగ్రెస్ పార్టీ నేతల్ని పార్టీకి దూరం చేసే వ్యవహార శైలిలోనే ఈ యొక్క రేవంత్ రెడ్డి పనితీరు ఉందని చెప్పేసి కూడా సీనియర్లు అంటా ఉన్నారు. దానికి ప్రత్యేకమైన ఉదాహరణ ఎవరైతే జగిత్యాలలో జీవన్ రెడ్డి చూపిస్తా ఉన్నారు, తర్వాత జగ్గారెడ్డికి సంబంధించిన దాంట్లో చూపిస్తా ఉన్నారు, ఇంకా కొంతమంది సీనియర్ మంత్రులు మధుయాస్కి గౌడ్ ఇట్లాంటి దాంట్లో కూడా వాళ్ళు ముందు నుంచి కూడా పార్టీలో ఉన్నా కూడా వాళ్ళకి సరైన ప్రాతినిధ్యం దక్కించకుండా వాళ్ళకు కావాలని దూరం పెడతా ఉన్నారు, పార్టీకి దూరం చేస్తా ఉన్నారు అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి వర్గం ప్రయత్నం చేస్తా ఉందని చెప్పేసి కూడా సీనియర్ మంత్రులు చెప్తా ఉన్నారు. దానికైతే విదేశాల్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఓ వైపు అక్కడ విదేశాల్లో ఉన్న సందర్భంలోనే ఇక్కడ సీనియర్ మంత్రుల సమావేశాలు, ఆ తర్వాత ఏఐసిసి తెలంగాణ మీద నజర్, పిసిసి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో, పిసిసి చీఫ్ ఎవరైతే ఉన్నారో మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీకి పిలవడం, కేసీ వేణుగోపాల్ తోటి భేటీ కావడం, ఇవన్నీ నేపథ్యం చూసుకుంటే మాత్రం తెలంగాణలో ఏదో ప్రకంపనలు అయితే మళ్ళొకసారి వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ మళ్ళా ఓవైపు అసలు కాంగ్రెస్ నేతలుగా, తర్వాత వలస వచ్చిన కాంగ్రెస్ నేతలుగా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం మీద ప్రత్యేక నజర్ పెట్టాలని చెప్పేసి ఇటు ఏఐసిసి కానీ కేసీ వేణుగోపాల్ నేతృత్వంలో ఉన్నటువంటి ఏఐసిసి పెద్దలు కానీ డైరెక్ట్గా అభినేత్రి ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ దృష్టి సారించిన నేపథ్యంలో వచ్చే నెల జరిగే కీలకమైన ఢిల్లీ భేటీలో ఏం నిర్ణయం తీసుకుంటుంది అధిష్టానం అనే దాని మీద అందరూ వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you. మొత్తం ఈ పంచాయతీ అంతా కూడా ఢిల్లీకి చేరినట్టుగా మనకైతే స్పష్టంగా తెలుస్తుంది. ఏదైతే నైని బ్లాక్కు సంబంధించిన టెండర్ల విషయంలో కానీ, అంతకంటే ముందు మరో మంత్రి ఎవరైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద కూడా వచ్చినటువంటి వార్తా కథనాలకు సంబంధించి అయితేనేంది, లేకపోతే సింగరేణి స్కామ్కు సంబంధించి అయితేనేంది కూడా అన్ని అంశాలకు సంబంధించిన దాంట్లో కూడా మొత్తం ప్రభుత్వం రెండుగా చీలిపోయిందా అనే అంశానికి సంబంధించిన దాని మీద కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏఐసిసి కూడా దృష్టి సారించినట్టుగా తెలుస్తా ఉంది. మొత్తానికైతే అసలు కాంగ్రెస్ లేకపోతే వలస కాంగ్రెస్కు సంబంధించిన దాంట్లో కూడా ఇక్కడ చర్చ జరుగుతున్న నేపథ్యంలో మొన్న ఏదైతే నైని బ్లాక్కు సంబంధించిన దాంట్లో టెండర్ల రద్దు ప్రక్రియకు సంబంధించి ఒక తన అనుకూలమైనటువంటి ఒక పత్రికలో వార్తలు రాయించినటువంటి వార్తలు రాయించారు. లేకపోతే నా యొక్క వ్యక్తిగత హననానికి కానీ, లేకపోతే నా యొక్క ఇక్కడ ప్రతిష్టను దిగజార్చేలా పార్టీలో ఉన్న వాళ్ళే, పార్టీలో ఉన్నటువంటి కీలక పదవులు అనుభవిస్తున్న వాళ్ళే ఇదంతా చేపిస్తున్నారని చెప్పేసి కూడా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా చేసినటువంటి సంచలన ఆరోపణల నేపథ్యంలో కూడా మొత్తానికైతే ఈ పరిస్థితి అదుపు తప్పక ముందుకే దీన్ని ఒక క్రమంలోకి తీసుకురావాలి, మళ్ళీ పార్టీలో క్రమశిక్షణకు తీసుకురావాలని చెప్పేసి కూడా ఏఐసీసీ దృష్టి సారించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే పిసిసి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో మహేష్ కుమార్ గౌడ్ నిన్న కేసీ వేణుగోపాల్తో భేటీ అవడం జరిగింది. భేటీ అయిన తర్వాత కూడా సింగరేణికి సంబంధించిన దాంట్లో అయితేనేది, లేకపోతే నైని బ్లాక్కు సంబంధించినటువంటి టెండర్ల రద్దు విషయానికి అయితేనేది కూడా పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ జరపాలని చెప్పేసి కూడా ఆయన వచ్చినట్టు బయట మాట్లాడిన విధానం చూసిన తర్వాత కూడా అధిష్టానం ఎవరైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంశానికి సంబంధించిన దాంట్లో రేవంత్ రెడ్డి మీడియా నుంచి చేస్తున్నటువంటి యొక్క ప్రచారాలకు సంబంధించిన దాంట్లో చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. మరోవైపు ఏదైతే దావోస్ పర్యటన అనంతరం ఆయన నేరుగా న్యూయార్క్ వెళ్ళిన తర్వాత విదేశాల్లో ఉన్న నేపథ్యంలో కూడా తమపై ఎప్పటికప్పుడు నిఘా పెడతా ఉన్నారు, లేకపోతే మంత్రులకు స్థాయి నుంచి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు, ఎమ్మెల్యేల మీద కూడా నిఘా ఎప్పటికప్పుడు కొనసాగుతూ ఉందని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నేతలు, సీనియర్ మంత్రులు కూడా అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి విదేశాల్లో ఉన్న నేపథ్యంలోనే కూడా నిన్న ఎటోమ్ తర్వాత గవర్నర్ ఇంట్లో జరిగినటువంటి ఎటోమ్ తర్వాత వాళ్ళు నేరుగా ప్రజాభవన్లో భట్టి విక్రమార్క నివాసంలో కూడా ఎవరైతే సీనియర్ మంత్రులు ఉన్నారో ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితేనేంది, లేకపోతే బట్టి, అలాగే శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ లాంటి సీనియర్ నేతలు అయితేనేంది, కట్టర్ కాంగ్రెస్ సంబంధించినటువంటి మంత్రులు అయితేనేది, వీళ్ళందరూ కూడా నిన్న భట్టి విక్రమార్క ఇంట్లో కూడా భేటీ అయిన నేపథ్యంలో కూడా అందరూ కూడా సర్వత్రా ఒక ఉత్కంఠమైన వాతావరణం అయితే కొనసాగుతూ ఉంది. ఏదైతే నైని బ్లాక్కు సంబంధించిన దాంట్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి భుజం మీద తుపాకీ పెట్టేసి భట్టి విక్రమార్క యొక్క ప్రతిష్టని, ఆయన యొక్క నిబద్ధతని కూడా ప్రశ్నించే వ్యవహారానికి రేవంత్ రెడ్డి వర్గం పాల్పడిందని చెప్పేసి కూడా ఒక సీనియర్ మంత్రి భట్టి విక్రమార్క లాంటి ఒక సీనియర్ మంత్రి అధిష్టానానికి లేకపోతే నేరుగా ఏఐసిసికి మెయిల్ చేసినట్టుగా కూడా మనకు కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ వార్తల నేపథ్యంలో కూడా ఆ పార్టీ అధిష్టానానికి సంబంధించి మరోవైపు రాహుల్ గాంధీ కూడా అంటే రేవంత్ రెడ్డి వర్గానికి సంబంధించిన దాంట్లో కూడా వాళ్ళకి ఎక్కువ అపాయింట్మెంట్స్కు సంబంధించిన అయితేనేది, కొంచెం అసలు సీనియర్ కాంగ్రెస్ నేతలకు అపాయింట్మెంట్కు సంబంధించిన విషయాన్ని కూడా కొన్ని మనస్పర్ధాలు, పొరపచ్చాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఏఐసిసి భావిస్తున్న నేపథ్యంలో కూడా రంగంలోకి సోనియా గాంధీ దిగినట్టుగా తెలుస్తూ ఉంది. ఏదేమైనా కూడా ప్రజలు నమ్మి అధికారంలోకి ఇస్తే, ప్రజలు నమ్మి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకుని వస్తే నాయకుల మధ్య పొరపచ్చాలు అయితేనేంది, లేకపోతే నాయకుల మధ్య సమన్వయ లోపం అయితేనేంది, లేకపోతే నాయకుల మధ్య ఏదైతే కొన్ని అంశాలకు సంబంధించిన దాంట్లో కూడా మనకైతే ఢిల్లీ నుంచి కూడా కీలకమైన అంశాలు వస్తున్నాయి. మొత్తం ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా ఢిల్లీకి రావాలి. ఢిల్లీకి వచ్చిన తర్వాత అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, ఎందుకు మంత్రుల మీద వాళ్ళ వ్యక్తిగత హననాలు జరుగుతూ ఉన్నాయి, లేకపోతే మంత్రులు స్కామ్లకు సంబంధించిన దాంట్లో రోజుకు వార్త వస్తూ ఉంది, లేకపోతే పూటకు వివాదం ఎందుకు జరుగుతూ ఉంది. గతంలో చూసుకున్నట్లయితే అడ్లూరి లక్ష్మణ్కి సంబంధించిన విషయం అయితేనేది, పొన్నం ప్రభాకర్ విషయానికి సంబంధించి అయితేనేది, లేకపోతే కొండ సురేఖ అంశానికి సంబంధించిన అంశం అయితేనేది, లేకపోతే మేడారానికి మొన్నటిదాకా ఇప్పుడు మేడారం జాతర జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, అలాగే కొండ సురేఖకు, తర్వాత అక్కడ ఉన్నటువంటి మంత్రి ములుగు సంబంధించిన జిల్లాకు సంబంధించిన సీతక్కకు జరిగిన వివాదాలకు సంబంధించిన దాంట్లో కూడా ప్రధాన వార్తాపత్రికలు అయితేనేంది, లేకపోతే ప్రధాన మీడియా అంతా కూడా ఫోకస్ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో బొగ్గు స్కామ్, తర్వాత హెల్త్ స్కామ్ ఆరోపణలు, వివాదాలపై కూడా అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి కూడా ఏఐసిసి హైకమాండ్ అయితే కాంగ్రెస్ హైకమాండ్ ఆరాధించినట్టుగా తెలుస్తూ ఉంది. అసలు హెల్త్ స్కామ్ సంబంధించిన దాంట్లో ఏ విధంగా రేపు ఏ విధంగా ముందుకెళ్తా ఉంది, బొగ్గు స్కామ్ తర్వాత ఏం జరుగుతూ ఉంది, మంత్రుల మధ్య ఈ టెండర్ల గొడవలు ఎందుకు వస్తున్నాయని చెప్పేసి కూడా ఏఐసిసికి సంబంధించినటువంటి కీలక నేతలు ఎవరైతే ఉన్నారో ఇక్కడైతే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ని అడిగి తెలుసుకున్నట్టుగా తెలుస్తాం. దీంతో పాటు ఎవరైతే సీనియర్ మంత్రి పంపిన లేఖ ఏదైతే ఉందో, సీనియర్ మంత్రి పంపినటువంటి మెయిల్ మీద కూడా సర్వత్రా ఒక ఆసక్తికరమైన వాతావరణం అయితే నెలకొంటా ఉంది. అక్కడ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థాయి వ్యక్తులకు సంబంధించిన దాని మీద రేవంత్ రెడ్డి విదేశాల్లో ఉన్నా కూడా మా మీద ఇక్కడ నిఘా పెడతా ఉన్నాడు. ముఖ్యంగా పార్టీ నుంచి కొత్తగా వచ్చేవాళ్ళు, కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళందరికీ ఎక్కువ ప్రాధాన్యత పెరుగుతూ ఉంది. ఆ ప్రాధాన్యత పెరిగిన నేపథ్యంలో కూడా అసలు కాంగ్రెస్ నేతలకు కూడా వాళ్ళ వ్యక్తిత్వ హననాలకు పాల్పడతా ఉన్నారు, వాళ్ళని డిగ్రేడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి యొక్క ప్రతిష్టను దిగజార్చేలా కూడా రేవంత్ రెడ్డి అండ్ బ్యాచ్ ఒక వైపు తమ అనుకూలమైనటువంటి పేపర్లో ప్రయత్నం చేస్తుందని చెప్పేసి కూడా ఒక వార్త అయితే మనకి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కూడా మొత్తానికైతే ఈ కేసు వేణుగోపాల్ భేటీ అనంతరం కూడా టీపీసీసీ చీఫ్ చేసినటువంటి ఏదైతే ఈ కీలక వ్యాఖ్యలకు సంబంధించి సమగ్ర విచారణ జరపాలనే అంశానికి సంబంధించిన దాంట్లో కూడా ఖచ్చితంగా ఈ యొక్క రేవంత్ రెడ్డికి అయితే, రేవంత్ రెడ్డి వర్గానికి అయితే ఒక చెంపపెట్టుగా చెప్పుకోవచ్చు. ఆయన ప్రస్తుతం అయితే అమెరికా పర్యటనలో ఉన్నారు. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా ఢిల్లీలో ఈ యొక్క తెలంగాణ కాంగ్రెస్ నాయకుల మధ్య పంచాయతీ, మంత్రుల మధ్య పంచాయతీ అయితే